హలో హాయ్ అండి, బాగున్నారా? మీకైతే నేను ఇప్పుడు ఒక మంచి ఆలయాన్ని ఆలయాన్ని అయితే చూపిస్తున్నాను. నేను ఎక్కడ అనుకుంటున్నారా? మన రాజమండ్రి పరిధిలో నిడదవోలు కోట సత్తమ్మ అమ్మవారి ఆలయము. అయితే మా ఫ్యామిలీ అందరం కూడా కలిసి అక్కడ అమ్మవారి జాతరకైతే అయితే వెళ్ళామండి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది టెంపుల్. మీకు ఎదర ద్వారం కాడి నుంచి కూడా చూపిస్తున్నాను నేను. ఎంత ఎక్సలెంట్గా ఉంటుందంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ అమ్మవారు అసలు ఎక్కడ ఎలా వెలిసిందన్నది మీకు చెప్తున్నాను నేను. కొన్ని వేల సంవత్సరాల క్రితం అయితే కనుక చాళుక్యులు పరిపాలించే ఆ సమయంలో అయితే ఈ అమ్మవారు అయితే ఉండేవారండి. కాలక్రమేణా మరుగుపడ్డారు. తర్వాత మళ్ళీ ముప్పై నాలుగో సంవత్సరంలో ఈ అమ్మవారు ఒకరి పొలంలో అయితే కనుక నన్ను తీయండి వెలికి అని చెప్పారటండి. వెలికి తీస్తే ఇంత అతిపెద్ద విగ్రహం అయితే కనుక పొలంలోంచి అయితే కనుక అమ్మవారు ఉద్భవించారు. ఈ ఆలయం మొత్తం అంతా పొలంలో ఉంటుంది. కానీ ఇప్పుడు కాలక్రమేణా చుట్టుపక్కల ఊళ్ళు, గ్రామాలు, ఇళ్ళు అన్నీ కూడా తయారైపోయినాయండి. అయినా సరే అక్కడ చుట్టుపక్కల కొన్ని పొలాలు అయితే ఉంటాయి. ఇంత అతిపెద్ద ఆలయం, ఆలయంలో ఇంత అతిపెద్ద విగ్రహం అయితే అమ్మవారు అయితే దొరికారండి పొలంలోని. చూడండి ఎంత అతిపెద్ద విగ్రహం అమ్మవారి విగ్రహం. నిడదవోలు కోట సత్తమ్మ అమ్మవారి విగ్రహం అండి ఇది. అమ్మవారు సత్తమ్మ విగ్రహం అని అంటారు ప్రతి ఒక్కరూ కూడాని. చాలామంది కోళ్ళు, మేకలు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని నైవేద్యాలు అయితే పెడతారు. మేము కూడా ఇలా నైవేద్యం అయితే తీసుకొచ్చామండి. మేము మా ఫ్యామిలీ బంధువులు అందరం కూడాని. నైవేద్యానికి అయితే ఒక పక్క ప్లేస్ ఉంటుంది, అక్కడ అమ్మవారిని పెడతారు. అక్కడ ప్రతి ఒక్కరూ కూడా నైవేద్యం అయితే ఈ విధంగా అమ్మవారికి అయితే చెల్లిస్తారండి. ప్రతి ఒక్కరూ కూడా అక్కడ కోళ్ళు ఇవి నమస్కారం చేసుకొని చూశారు కదా, ఇలా ఇక్కడైతే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఆదివారం అయితే కనుక అసలు ఖాళీ అంటూ కూడా ఉండదు ఈ ఆలయము. పండగ రోజుల్లోని ఆదివారం ఎప్పుడు కూడా జనం ఈ విధంగానే చాలా కిటకిటలాడుతూ ఉంటారండి ఆలయంలో. చాలా అతిపెద్ద ఆలయము, విశాలమైన ప్రాంగణం అండి. మధ్యాహ్నం భోజనం చేసేసి ప్రతి ఒక్కరూ కూడా ఆలయంలో అయితే సెద తీర్చుకుంటారు. కానీ ఈ ఆలయంలో ఎవ్వరు ఏమీ అనరండి. ఉదయం కానించి సాయంత్రం గుడి మూసేంత వరకు కూడా భక్తులు ఈ విధంగా దర్శనానికి అయితే వస్తారు, వెళుతుంటారు. ఇక్కడే చక్కగా కాసేపు సెద తీర్చుకుంటుంటారు. మీకు చూపిస్తున్నాను చూడండి, చాలామంది భక్తులు మొత్తం ఆలయ ప్రాంగణం అంతా కూడా ఉంటారు. ఎవ్వరు ఎలాంటి విధానం కూడా అసలు అనరు అస్సలు అని. కానీ ఎంత చల్లగా ఉంటుందంటే మనకి అంత ప్రాంగణం అంతా కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఈ అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు అవి కూడా తీర్చుకోవచ్చు. ఇక్కడ ధర్మకాటా కూడా ఉంటుంది. ఎవరైనా సరే ఏదైనా సరే మొక్కు మొక్కుకుంటే కనుక తీర్చవచ్చండి. చాలా బాగుంటుంది ఆలయం వచ్చి. చూసారు కదా ఎంత పెద్ద విశాలమైన ఆలయము, చాలా పెద్ద ప్రాంగణం అండి ఈ ఆలయము. మంగళవారం, బుధవారం, ఆదివారం అయితే కనుక అస్సలు ఖాళీ ఉండదండి. మొత్తం అన్ని చోట్ల కూడా మొత్తం అందరూ కూడా బంధువులు అయితే అయితే బంధువులతోటి వచ్చి మొత్తం ప్లేస్ అంతా నిండిపోతుందండి. ఎక్కువ వాహనాలతో అది వస్తుంటారు పూజలు చేయించుకుంటానికి. చూడండి, మీకు అయితే ఎంట్రన్స్ అయితే చూపిస్తున్నాను నేను. ఈ విధంగా ఉంటుంది అమ్మవారిని దర్శించుకుంటానికి. చూడండి, అమ్మవారిని ఇలా అయితే దర్శనం చేసుకోవాలి. చాలా చక్కగా ఉంట ఉంటుందండి అమ్మవారి విగ్రహం. చాలా కన్నుల విందుగా అయితే ఉంటుంది అమ్మవారు. నిడదవోలు కోట సత్తమ్మ తల్లి అమ్మవారు. చూసారు కదా ఎంత చక్కగా అయితే ఉన్నది ఈ ఆలయం వచ్చి. మంచి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. VishnuGowri lifestyle నా ఛానల్ పేరు వచ్చి. పక్కనే ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలాగున్నది, మీకు నచ్చిందా నచ్చలేదా, ఎందుకు నచ్చలేదు, నచ్చితే ఎందుకు నచ్చింది అన్నది కూడా నా కామెంట్ రూపంలో అయితే తెల తెలపండి కంపల్సరీ. చూశారు కదా అమ్మవారి ఆలయము ఎంత చక్కగా ఉంటుందో. అమ్మవారి విగ్రహం అయితేనే చాలా అతి పెద్ద విగ్రహం అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నదో. మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక నాకు కామెంట్ అయితే పెట్టండి కంపల్సరీ. చూశారు కదా, భక్తులైతే కనుక ఈ విధంగా మండపంలో అయితే కనుక ప్రతి ఒక్కరు కూడా చక్కగా కూర్చుంటారండి. ఇక్కడ రూమ్స్ అవి ఉంటాయి. మీరు ముందుగా ఒక నెల రోజుల ముందుగా అయితే కనుక రూమ్స్ బుక్ చేసుకోవాలండి. ఒకవేళ రూమ్స్ దొరకకపోతే కనుక టెంట్లు అయితే వేస్తారు మీకు. ఆ టెంట్స్కి అయితే కనుక నాలుగు వందల రూపాయలు అయితే వసూలు చేస్తారు. మీరు వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్స్ లేకపోతే కనుక టెంట్లు ఉంటాయి. సండే టైంలో అయితే కనుక అసలు ఎలాంటి రూమ్స్ ఉండవు, టెంట్లు మాత్రమే ఉంటాయి. టెంట్లో కూడా మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉండేలాగే పెడతారు, చక్కగానే బాగుంటాయి, పర్వాలేదు. మీకు చూసి చూపిస్తున్నాను కదా అమ్మవారి విగ్రహాన్ని అయితేనే. ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ టెంట్లో కూడా లేకపోయినా సరే అక్కడైతే వండుకునే విధానం కుదురుతుంది కంపల్సరీ. వండుకొని నైవేద్యాలు చెల్లించుకొని భోజనాలు చేసే వెళతారు. అయితే ఇప్పుడు ఎవరైనా సరే మామూలుగా వచ్చి నైవేద్యం సే సేకరించి కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటారు ఇక్కడ అందరికీ కూడా ఉచితంగా భోజనం అయితే పెడుతున్నారండి. ప్రతిరోజు కూడా ఉచిత భోజనం కూడా ఉన్నది ఇక్కడ అమ్మవారి ఆలయంలో. వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు, భోజనం కూడా చేయవచ్చు చక్కగానే. చాలా బాగుంటుంది ఈ ఆలయం. చూడండి, మొత్తం అందరూ కూడా ఈ విధంగా ఉంటారు. చాలా అతి పెద్ద ప్రాంగణం, చాలా చాలా పెద్ద ఆలయం. చుట్టుపక్కల కూడా ప్లేస్ అది చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువగా అయితే జనం వస్తుంటారు భక్తులు అయితేనే. చూడండి ఎంత అతిపెద్ద ప్రాంగణం ఉన్నదో గుడి ఆలయం.
ప్రతి ఒక్కరు ఈ విధంగా అయితే కనుక వంటలు అయితే ఇక్కడే చేసుకొని అమ్మవారికి నైవేద్యాలు అయితే చెల్లించుకొని చక్కగా విందు ఆరగించి వెళతారు. చూడండి, ఇక్కడ మనకు అన్ని సదుపాయాలు ఉంటాయి, అన్నీ కూడా రెంట్కి ఇస్తారు. చూసారు, ఇవే కాటేజెస్ అండి. ఈ కాటేజెస్ అయితే ముందుగా బుక్ చేసుకోవాలి, లేకపోతే మనకు దొరకవు. కాటేజెస్ అయితే బాగుంటాయి, ప్రతిదీ రూమ్ లాగా ఉంటుంది. లేదంటే ఇది చూసారు కదా, టెంట్స్ అయితే ఈ విధంగా ఇస్తున్నారు. మొత్తం చుట్టుపక్కల కూడా ఇలా కట్టి ఇస్తారండి టెంట్స్. ఆ టెంట్స్కి మాత్రం నాలుగు వందలు అయితే వసూలు చేస్తుంటారు. మొత్తం ఇలా చుట్టుపక్కల బ్లాక్ లాగా అయితే ఉంటుంది. ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకోవచ్చు. అసలు రూమ్స్ లేని వారు అయితే కనుక, మాకైతే కనుక రూమ్స్ లేవు, లేకపోతే కనుక మేము ఈ విధంగా టెంటే తీసుకున్నాము. చాలా చక్కగా అయితే బాగున్నదండి, పర్వాలేదు, కొంచెం కంఫర్టబుల్గా ఉంది. అక్కడ చైర్స్ అవి కూడా రెంట్కి అయితే ఇస్తారు. చైర్స్, బల్లలు, ప్రతిదీ వంట సామాన్లు మొత్తం అన్నీ కూడా రెంట్కి ఇస్తారండి. ఇలా ఆలయానికి అయితే ప్రతి ఒక్కరూ వచ్చి ఈ విధంగా సరదాగా కాసేపు గడిపి అన్నపానీయాలు స్వీకరించి అయితే వెళతారు. చూడండి, అమ్మవారి విగ్రహం అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. మీకు ఇందాక చూపించాను కదండి. లైక్ చేయండి మంచి వీడియోస్ కోసం.